నిన్న రేవంత్ చేసిన ఈ వ్యాఖ్యలకి కౌంటర్ గా Kadiyam Srihari మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
మీరిచ్చే ప్రకటనలు ఎన్నికల తర్వాత కూడా మళ్ళా ఆరు గ్యారంటీల పేరిట ప్రజలను మోసం చేస్తున్నారు. మీ ప్రకటనలు ఎంత హాస్యాస్పదంగా ఉంటున్నాయంటే, ఉదాహరణకు నిన్న అన్ని పత్రికలలో పతాక శీర్షికలలో యాడ్స్ ఇచ్చారు. ఈ యాడ్స్ ఎట్లా ఉన్నాయంటే ఇక్కడ చూడండి, ఆంధ్రజ్యోతి ప్రజాపాలనలో పండుగ, మరో రెండు గ్యారంటీల ప్రారంభ వేడుక, మరో రెండు గ్యారంటీల ప్రారంభ వేడుక, గ్యారంటీల హామీల కాదు, రెండు గ్యారంటీల ప్రారంభ వేదిక. ఇది ఆంధ్రజ్యోతి. ఇగో ఇది సాక్షి. సాక్షిలో కూడా అదే టైటిల్. నేను కావాలని అన్ని పేపర్లు చూశాను, ఏమైనా యాడ్ తప్పుందా అని. అన్నిట్లో కూడా మరో రెండు గ్యారంటీల ప్రారంభ వేడుక. అది ఈనాడు కూడా చూపించండి. ఈనాడులో కూడా అదే, ఈనాడులో కూడా ఇదే రకమైన యాడ్. నమస్తే తెలంగాణకి ఇవ్వలేదు, అది వేరనుకోండి. అంటే అంటే అన్ని పేపర్లలో కూడా రెండు గ్యారంటీలను అమలు చేస్తున్నామని చెప్తున్నారు. ఎప్పుడు మాట్లాడినా ఏం చెప్తున్నారు? ఆరు గ్యారంటీలలో రెండు ఇంతకుముందే అమలు చేసినాము, మరో రెండు ఇప్పుడు అమలు చేస్తున్నామని చెప్తున్నారు. అంటే మొత్తం నాలుగు గ్యారంటీలు అయిపోయినట్టే. ఇది మరొకసారి ప్రజలను మోసం చేయడం. ఆరు గ్యారంటీల పేరిట పదమూడు హామీలు ఇచ్చారు. ఆరు గ్యారంటీల పేరిట పదమూడు హామీలు ఇచ్చారు. ఒక్కొక్క గ్యారంటీలో రెండు హామీలు, మూడు హామీలు ఉన్నాయి. ఆ మూడు హామీలను అమలు చేస్తేనే ఒక గ్యారంటీ అమలు చేసినట్టు. అలా కాకుండా ఉదాహరణకు మహాలక్ష్మి మొదటి గ్యారంటీ, దాంట్లో మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం అన్నారు. అది ఇంతవరకు చేయలేదు. ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం, గ్యాస్ సిలిండర్ ఐదు వందలు, అది మార్చి నెల నుంచి చేస్తారట. ఈ మహాలక్ష్మిలో అతి ప్రాధాన్యత కలిగింది, అతి ముఖ్యమైంది మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం. అది మాత్రం చేయకుండా గ్యారంటీలు పూర్తి చేసినామని చెప్తున్నారు. అదేవిధంగా